నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జీజీహెచ్ అభివృద్ధిపై Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ శుక్రవారం సమీక్ష నిర్వహించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ నాగలక్ష్మి ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సభ్యులతో పెమ్మసాని ఈ సమీక్ష చేపట్టి మాట్లాడారు. ఇందులో భాగంగా పెమ్మసాని మాట్లాడుతూ Guntur ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని, రానున్న కాలంలో పూర్తి ప్రక్షాళన చేసి ఆసుపత్రిని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పారు.
వచ్చిన మేము తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ని ఎట్టి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన ఇంప్రూవ్ చేయాలని మేము కంటిన్యూస్గా రివ్యూ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నాం. ఈ ప్రాసెస్లో భాగంగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ అని వేసుకున్నాం మనం. దీంట్లో లోకల్గా సర్వీస్ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని, అదేవిధంగా వాళ్ళు జీవితంలో పైకొచ్చిన విధానం అవన్నీ చూసి మంచి వాళ్ళని మేము తీసుకున్నాం. తీసుకోవటం వల్ల ఈరోజు కొన్ని మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు తులసి రామచంద్ర ప్రభు గారు కమిటీలో ఒక మెయిన్ మెంబరు. ఆయన ఈ కమిటీలో ఉండటం వల్ల ఐదు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి సర్వీస్ బ్లాక్ మొత్తాన్ని ఆయనే తీసుకొని ఆయన సొంత డబ్బులతో కట్టించబోతా ఉన్నారు. ఈ సర్వీస్ బ్లాక్ అనేది దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి అలా పెండింగ్ పడిపోయి ఏమీ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ క్యాంటీన్ కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంక్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఆ సర్వీస్ బ్లాక్ అంతా కంప్లీట్ అయితే ఇవన్నీ మంచిగా జరుగుతాయి. అది కాకుండా రెండోది పది కోట్ల రూపాయలతో పొదిలి ప్రసాద్ గారు ఎక్స్టెన్షన్ చేస్తానికి ముందుకొచ్చారు. అది ఇప్పుడు ఉన్నటువంటి రెండు బ్లాక్స్ కాకుండా ఇంకొక రెండు ఫ్లోర్స్, ఇంకో టూ ఫ్లోర్స్ ఎక్స్ట్రా వేయటానికి ఆయన ముందుకొచ్చారు. మీకు తెలుసు పొదిలి ప్రసాద్ గారు ఎప్పటి నుంచో హాస్పిటల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. They continue to do good job. తర్వాత ఇంకొకటి, వాళ్ళు పేరు చెప్పడానికి ఇష్టపడటం లేదు కానీ మెడికల్ ఐసీయూకి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో వంద ఐసీయూ బెడ్లు చేయటానికి ముందుకొచ్చారు వాళ్ళు కూడా. అవి కూడా వర్క్లు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. ఇవి కాకుండా మీరు నాట్కో వాళ్ళు ఎక్స్ట్రా బిల్డింగ్ అది త్వరలో శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అది ఒక పెద్ద బిల్డింగ్ అవబోతా ఉంది. ఇవన్నీ కాకుండా కూడా చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, అక్కడక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్స్ కానీ కొంతమంది డాక్టర్స్ కానీ ఇంకా ప్రైవేట్ ల్యాబులకి టెస్టులు రాస్తూ ఉన్నారు. కమిటీలో ఇప్పుడు ఒక రిజల్యూషన్ తీసుకున్నది ఏంటి అంటే, ఇలా గనక చేస్తే కంప్లైంట్లు కనుక వస్తే వాళ్ళ శాలరీలో ప్రైవేటు వాళ్ళకి కట్టిన బిల్లు కట్ చేయాలని నిర్ణయించాం. సో డాక్టర్లు కానీ ఇంకొకళ్ళు కానీ దయచేసి మీరు పేద ప్రజల దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేటువంటి టెస్టుల్ని బయటికి రాయవద్దు. రాస్తే జీతాలు కట్ చేస్తాం, తర్వాత సీరియస్ ఎథిక్స్ యాక్షన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది.
కూలీ రేట్లు పెంచే వరకు పోరాటం ఆగదని సివిల్ సప్లైస్ ముఠా కార్మికులు స్పష్టం చేశారు. తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం సివిల్ సప్లైస్ కార్మికులు రెండు గంటల సమ్మె చేపట్టారు. నందివెలుగు రోడ్డులోని సివిల్ సప్లైస్ గోడాం వద్ద జరిగిన ఈ సమ్మెని ఉద్దేశించి ప్రజా సంఘాల నాయకులు రాధాకృష్ణమూర్తి, సురేష్ మాట్లాడారు. ఈ ఉద్యమం ఆరంభం మాత్రమేనని, ప్రభుత్వం స్పందించిన పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. రావుల అంజిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూలీ రేట్ల జీవోని వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి కూలీ రేట్ల జీవోని విడుదల చేయాలి, కూలీ రేట్ల జీవోని కల్పించాలి, పని భద్రతను కల్పించాలి, పని భద్రతను నెల బిల్లును చెల్లించాలి, పదో తేదీ కల్లా నెల బిల్లును. జిందాబాద్ ఐటీయూసీ, వర్ధిల్లాలి సివిల్ సప్లైస్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెరిగిన కూలీ రేట్ల జీవోని వెంటనే ఇవ్వాలి, జీవోని వెంటనే విడుదల చేయాలి, జీవోని వెంటనే. వర్ధిల్లాలి సివిల్ సప్లైస్ కార్మికుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లైస్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులు గత మూడు రోజుల నుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు గంటల పాటు సమ్మె కూడా చేస్తూ ఉన్నారు. మీరంతా చూస్తూ ఉన్నారు, లారీలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఒక ఒక గంట సమ్మె చేస్తేనే ఇన్ని లారీలు ఆగిపోయినాయి. వీళ్ళు నిరవధిక సమ్మె పూనుకుంటే రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. వీళ్ళ సమస్యలు చాలా న్యాయమైన సమస్యలు. హమాలీ కార్మికులు కోరుతున్నటువంటి సమస్యలు చాలా న్యాయమైనవి. ఎందుకంటే ప్రతి మూడు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి కూలీ రేటు పెంచుతారు. కూలీ రేట్ల పెంపుదలకు సంబంధించినటువంటి అగ్రిమెంటు గత డిసెంబర్ ముప్పై ఒకటితో అయిపోయింది. జనవరి ఒకటి నుంచి కొత్త జీ కొత్త కూలీ రేట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కూలీ రేట్లు ఇవ్వటానికి గత ప్రభుత్వ హయాంలో అధికారులతో చర్చలు, సంప్రదింపులు జరిపి ఒక కొలిక్కి వస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు రావటం వల్ల ఆ ఆ ప్రక్రియ ఆగిపోయింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వంద రోజులైంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ ప్రభుత్వం అధికారుల దృష్టికి కూడా ఈ సివిల్ సప్లై హమాలీ కార్మిక సంఘానికి సంబంధించినటువంటి నాయకులు, ఏఐటీయూసీ నాయకులు అనేక సార్లు వెళ్ళి ఈ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకురావటం జరిగింది. జరిగిన పరిణామాలన్నీ వివరించడం జరిగింది. వాళ్ళు సమస్యని పరిష్కారం చేస్తామని అంటున్నారు తప్ప ఏమాత్రం కూడా పరిష్కారానికి నోచుకోవటంలా, చేయటంలా, ఆసక్తిని చూపటంలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందువల్ల ఈరోజు జరుగుతున్నటువంటి మరి రెండు రోజుల సమ్మె దీనితో ఆగదు. ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి ఈ కార్మికులకు సంబంధించినటువంటి కూలీ రేట్లకు సంబంధించినటువంటి జీవోని తక్షణమే రిలీజ్ చేయాలి. అలాగే స్టాక్ పాయింట్స్ సంబంధించినటువంటి మార్పులు ఇవి చేస్తూ ఉన్నారు. కార్మికులకి అసౌకర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది, దాన్ని పరిష్కారం చేయాలి. ప్రతి నెల పదవ తేదీ కల్లా వీళ్ళకి రావాల్సినటువంటి డ్యూస్ని ఇవ్వాలి. ఈ ఈ వీళ్ళకి సంబంధించి పని భద్రత కల్పించాలి. ఈ సమస్యలన్నిటి మీద కార్మిక సంఘ నాయకుడిని పిలిచి ఒక ఒప్పందానికి వచ్చి భవిష్యత్ పోరాటం జరగకుండా నివారించాలని చెప్పి అధికారులను కోరుతా ఉన్నాం. లేకపోయేటైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
రోజు రోజుకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా హమాలీ కార్మికుల రేట్లు పెంచాలనే డిమాండ్ చేస్తూ దఫల వారీగా కార్యక్రమాలు, పోరాటాలు చేసిన సందర్భంలో కూలీ రేటు అగ్రిమెంటు అవగాహన ప్రభుత్వంతో జరిగింది. జరిగిన అగ్రిమెంటు కూడా అమలు చేసుకోవటానికి మళ్ళీ పోరాట కార్యక్రమాలు నిర్వహించాల్సిన బాధ్యత పరిస్థితి ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న గవర్నమెంటు, ఈ ప్రభుత్వం అయినా ఈ కూ అమలు అంగీకరించిన అమలు చే అంగీకరించిన కూలీ రేట్లను అమలు చేయాలని కోరుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లైస్ యూనియన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మొన్న నిన్న ఈరోజు దఫాల వారీగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈరోజు రెండు గంటల సమ్మెని ఉదాహరణగా చె చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరికగా మేము చెబుతూ ఉన్నాం. ఈ స్పందించకపోతే ఈ ప్రభుత్వాలు ఖచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన, ఏఐటీసీ నాయకత్వాన్ని ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
Guntur ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నామని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి పెమ్మసాని పర్యటించారు. ఈ సందర్భంగా వరదల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రాంతాలని పెమ్మసాని ప్రత్యేకంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆక్రమణదారులకి ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించి ఆక్రమణల్ని తొలగిస్తామని చెప్పారు. గల్లా మాధవి మాట్లాడుతూ ఎంపీ పెమ్మసాని సహకారంతో నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ పర్యటనలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur వెస్ట్ ఈ నియోజకవర్గంలో నిన్న మొన్న ఒక వరదల వల్ల విపరీతమైన వాటర్ రావటం, చాలా ఇళ్ళు మునిగిపోవటం, ముఖ్యంగా పేదవాళ్ళు, అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి బాగా ఇబ్బంది జరిగింది. సో ఇవి ఎందుకు జరుగుతున్నాయి, మళ్ళీ మళ్ళీ ఇవి జరగకుండా ఉంటే మేము ఏం చేయాలి అనే దాని మీద యాక్చువల్గా మాధవి గారు ఆల్రెడీ వీటన్నిటినీ తిరిగి ఉన్నారు, వారికి పూర్తి అవగాహన ఉంది. నాకు కూడా పూర్తి అవగాహన రావాలని చెప్పి నేను కూడా వచ్చి వాళ్ళ ఒకసారి అన్నీ చూస్తూ ఉన్నాం.
చూసి లోకల్ అధికారులతోటి కొంత కొంత సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఏమేమైతే చేయగలం అవన్నీ చేసే విధంగా, అదేవిధంగా చాలా ఆక్యుపేషన్స్ ఉన్నాయి ఈ డ్రైనేజెస్ మీద. పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవటం కానీ, వాళ్ళు తీసేస్తే వాళ్ళకి లివింగ్ పోతుంది, అలా అని ఉంచితే ఓవర్ఫ్లో అయ్యి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి కొంత కాంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి అదేవిధంగా ఈ డ్రైనేజెస్ ఓపెన్ చేయటం ఎలా, ఇలా అన్ని విషయాల మీద చర్చిస్తూ ఉన్నాం అధికారులతోటి. ఇంకొకటి, మాధవి గారు ఒక త్రీ డేస్ ఒక డివిజన్లో ఒక శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ తీసుకొని అందులో కాలువల్లో పూడికలు కానీ లేకపోతే రోడ్డు మీద ఉన్నటువంటి ఇది కానీ మొత్తం క్లీన్ చేసే విధంగా ఒక డ్రైవ్ లాగా చేసి ఒక డివిజన్ని ఆదర్శమైనటువంటి డివిజన్ లాగా చేశారు ఒక త్రీ డేస్లో. అదే ఫార్ములాని మిగిలిన డివిజన్స్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా ప్రతి ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్కి అధికారులు అందరూ సమన్వయంతో ఎలా పనిచేసి Guntur ని ఒక క్లీన్ సిటీగా ఎలా చేయాలనే దాని మీద ఈరోజు అంతా మేము చర్చిస్తూ ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ టూ టు త్రీ మంత్స్లో అధికారులు మారకపోవటం కానీ, ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు అంతా విజయవాడ వెళ్లాల్సి రావటం కానీ, వీటన్నిటి వల్ల కొన్ని మేము అనుకున్నంత ఫాస్ట్గా అవ్వలేదు. సో అవి ఎలా అవ్వాలనే దాని మీద ఈరోజు మేము తిరిగి అధ్యయనం చేసి వర్క్ చేస్తూ ఉన్నాం. Thank you.
లోని చంద్రబానుడు గుంట దగ్గర మనం ఉన్నాము. అయితే స్థానికంగా ఇది ఎప్పుడూ కూడా ఎండని ఒక చెరువు. అయితే దీనివల్ల మొన్న పడిన వర్షాలకి బాగా పొంగి స్థానికంగా సుమారు ఆరు వందల ఇళ్ళు మునిగిపోవడం జరిగింది. ఇప్పటికీ ఈ చెరువు వల్ల ఫ్లో అనేది అలాగే ఉండడం జరిగింది. అయితే ఇక్కడ స్థానికంగా దీన్ని డెవలప్ చేసి స్థా ప్రజలందరికీ కాస్త సౌకర్యార్థంగా తయారు చేస్తే మంచిది అన్న సంకల్పంతో ఈరోజు అందరం ఇక్కడికి వచ్చి గ్రౌండ్ రియాలిటీ ఏంటి అని చూడడం జరిగింది. ఇలాంటివి సుమారు పశ్చిమ నియోజకవర్గంలో చాలా ప్రాంతాలు ఉన్నాయి. కాస్త మనం జంగిల్ క్లియరెన్స్ లాగా తీసేసి ప్రజలకి ఆరోగ్యపరంగా సౌకర్యార్థంగా చేయాల్సిన సమస్యలు ఎన్నో కూడా ఉన్నాయి. అందులో భాగంగానే స్పెషల్ శానిటరీ డ్రైవ్గా నిన్న కూడా మేము చేపట్టాము. ఒక డివిజన్ ఎంచుకొని కంప్లీట్గా క్లీన్ చేసి, అంటే ఎక్స్ట్రా సిబ్బంది అవసరమైనా కూడా క్లీన్ చేసి చూపించడం జరిగింది. అందరం పూనుకుంటే ఖచ్చితంగా Guntur పశ్చిమ నియోజకవర్గం పరిశుభ్ర నియోజకవర్గం, పచ్చని నియోజకవర్గంగా మారితీరుతుంది. సహాయ మంత్రి మనకి ఎంపీ గారు మాకు నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారానికి పది రోజులకి వచ్చి మమ్మల్ని తెలుసుకుని, అడిగి మరీ తెలుసుకొని మాకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి మాకు నిత్యం మా వెంటే ఉన్నారు. అదేవిధంగా మొన్న మనం అరండాలపేట బ్రిడ్జ్ బ్రిడ్జ్తో సహా మనం చూసాము. ఇలాంటివన్నిటికీ కూడా ఆయన సహాయ సహకారాలు మాకు అందుతూ ఉన్నాయి. కాబట్టి అత్యంత త్వరలోనే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో Guntur సిటీని మొత్తం కూడా క్లీన్ సిటీ లాగా చేసే లక్ష్యంతోనే ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రధాన సమస్యల మీద ఫోకస్ చేయడం కోసం అవి మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం కోసం ఈరోజు ఆయన్ని మేము పిలవడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఈరోజు పర్యటించడం జరిగింది. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా డివిజన్ స్థాయిలో ఉన్న నాయకులందరికీ, డివిజన్ లీడర్లందరికీ, కార్యకర్తలకి, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
Guntur జిల్లా జనసేన పార్టీ నాయకులు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష శుక్రవారంతో నాలుగో రోజుకు చేరింది. ఇందులో భాగంగా శ్యామలానగర్లోని సంతోషిమాత దేవస్థానంలో జనసేన పార్టీ నాయకులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తదితరులు ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.